శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ చూడగానే నా రెండు చేతులు తాకు రెండు శుభవార్తలతో నీ సాయిని వచ్చానమ్మా. అవేంటో వెంటనే నీకు తెలుస్తుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకోసం నేను ఒక రెండు శుభవార్తలు నీ చెవిని పడేలా చేయబోతున్నాను తల్లి. ఎన్నో రోజులుగా అడుగుతున్నావు కదా బాబా, ఎంతో ఆశగా నేను ఇప్పటి వరకు జీవితంలో ఎప్పుడు కూడా ఏది కూడా అడిగిందే లేదు. కానీ నేను అడిగిన ఆ కోరికను ఎన్నో రోజుల నుంచి వేచి చూడాలా? అలా ఏ మాత్రం కూడా దానివల్ల ఉపయోగం లేకుండా, అసలు దాని ప్రస్తావనే లేకుండా, దాని గురించి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా ఎందుకు బాబా దూరంగా పెడుతున్నావు? ప్రతిరోజు కూడా నేను కోరిన ఆ కోరికను విన్నవించుకుంటూనే ఉంటున్నాను కదా, మరి ఎందుకు బాబా పట్టించుకోవడం లేదు? అందరి సమస్యలు తీరుస్తావు, అందరి బాధలు వింటావు, అలాగే అందరి కోరికలు తీరుస్తూ సర్వాంతర్యామిగా అందరి హృదయాల్లో నిలిచిపోయినటువంటి నా సాయి తండ్రి నువ్వు. నిన్ను ప్రతిరోజు ఎంతో బాధతో దుఃఖంతో నిన్ను అడుగుతూనే ఉంటున్నాను తండ్రి. నా మొర నువ్వు వినిపించుకోవడం లేదా? లేదా నీకున్న భక్తులందరిలో కూడా ఈ భక్తుడి యొక్క మాటలు కానీ బాధ కానీ నీకు అర్థం కాక వినిపించడం లేదా? ఒక్కొక్కసారిగా నాకు నీపై ఉన్న నమ్మకం కూడా తొలగిపోతుందేమన్న భయం, ఆందోళన ఎక్కువైపోతుంది తండ్రి. కేవలం నేనంటే ఈ భూమి మీద ఉన్నానే కానీ నా మనసు మాత్రం నిలకడ లేకుండా ఆందోళనతో గురి అవుతుంది బాబా. అందరికంటే నువ్వే ఎక్కువ తండ్రని అనుకున్నాను. నా దైవం నీవే అని నిన్ను ఎంతగానో నమ్మాను. నిన్ను ప్రాణంగా ఇష్టపడిన వారు, నమ్మిన వారు నన్ను మోసం చేస్తున్నారు. అలాగే నన్ను నా ప్రేమను అర్థం చేసుకోకుండా నన్ను చాలా చులకనగా చేసి అందరిలోనూ ఎంతగానో నన్ను అవమానపరుస్తున్నారు తండ్రి.
కనీసం నాకు కొంచెం మర్యాద కూడా ఇవ్వడం లేదు తండ్రి. నేను ఏది చేసినా వారి కోసమే చేశాను, వారి మంచి కోసమే చేస్తున్నాను. కానీ నా విషయంలో ఏది కూడా మంచిగా జరగడం లేదు తండ్రి. చివరికి నా జీవితంలో దుఃఖాన్ని బహుమతిగా ఇచ్చి వారు మాత్రం నన్ను ఎంతో బాధ పెడుతూ వారు మాత్రం చాలా సంతోషంగా జీవిస్తున్నారు. అవును బాబా, నిజాయితీగా ధర్మంగా మంచి మనసుతో అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. అందరి క్షేమమే నా క్షేమము. వాళ్ళు బాగుంటే నేను కూడా బాగున్నట్లే కదా, నేను కూడా బాగుపడతాను కదా. నేను చేసే పని నలుగురికి ఆదర్శంగా ఉండాలని కోరుకునే నాలాంటి పిచ్చిదానికి చాలా మంచిగా సమాధానం చెప్పావు తండ్రి. మంచిగానే న్యాయం చేస్తున్నావు బాబా. ఇక చాలు, ఈ నాటక రంగంలో ఇక ఏమాత్రం కూడా నేను పోషించలేను, నా దుఃఖాన్ని కాపలేను. నిరంతరం నీ పాదాల వద్ద నా సమస్యల చిట్టాన్ని ఉంచుతున్నాను. అయినా కూడా ఏ మాత్రం కూడా నువ్వు ఖండించకుండా చిరునవ్వులు చిందిస్తూ ఉన్నావు తండ్రి. చిరునవ్వులు చిందిస్తూ నా వైపు చూస్తూ ఉన్నావా బాబా? నేనంటే శ్రద్ధ సబూరని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటావు కదా. ఇప్పటి వరకు ఎలాంటి సరైన సమాధానం కూడా రావడం లేదు బాబా. ఇంకా ఎన్ని రోజులు తండ్రి ఈ నరకయాతన? అసలు నిన్ను తట్టుకోలేకపోతున్నాను తండ్రి. అసలు మీరు చేసినటువంటి తప్పేంటి? నాకు తెలిసి ఏ జీవికి కూడా అపకారం చేయలేదు. సమాజంలో న్యాయంగా బ్రతికే వారికి కనీసం వారి జీవితంలో ఆనందమైన క్షణాలు దొరికే అదృష్టం కూడా లేదా బాబా? ఇంకా నా బాధలు, నా సమస్యలు, నా దుఃఖాన్ని నువ్వు చూడాలి అనుకుంటే, నీకు ఇంకా అంతగా ఆశ ఉంటే నన్నే నీలో ఐక్యం చేసుకో తండ్రిని నువ్వు దిక్కుస్తూ ఉన్నావు కదమ్మా. పిచ్చి తల్లి, నువ్వు కన్నీటితో చేసే అభిషేకాన్ని నేను స్వీకరించలేదని అనుకుంటున్నావా? నిన్ను చూడడం లేదని అనుకుంటున్నావా? నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టు నీ బాబా దగ్గరికి వస్తుందమ్మా. నువ్వు పడే మనోవేదన నిన్ను అర్థం చేసుకుంటాను. నీ తండ్రిని రోజంతా పనిచేసి ఇంటికి వచ్చిన భర్తను, పిల్లల్ని, అత్తమామలను, నీకు ఉన్న దానిలో అందరినీ కూడా సమభావంతో చూస్తే అందరినీ కూడా కల్మషం లేకుండా ప్రేమిస్తూ ఉన్నావు. కాని బిడ్డ, నీ గుర్తింపును ఎవరు కూడా గుర్తించాలని ఎందుకు అనుకుంటున్నావు తల్లి? నువ్వు ఎవరి కోసమో కాదు కదమ్మా, నీ వాళ్ళ కోసం నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావు. అది ఆ భగవంతుడు కూడా తెలుసమ్మా. నిన్ను కేవలం ఆట బొమ్మలా చూసే వాళ్ళకి నువ్వు ఎంత విలువ అంటే నీ విలువ అనేది ఎవ్వరికి కూడా కనిపించు తల్లి. నీకంటూ నిన్ను అర్థం చేసుకుని గుప్పెడు ప్రేమను చూపిస్తే చాలు, ఎంతో ఆనందపడిపోయి పొంగిపోయే మనస్తత్వం నీది. నీలాంటి వాళ్ళు ఎటువంటి కల్మషం లేని నా బిడ్డల తల్లి. నీకు అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ ఊరుకుంటున్నా తల్లి. అలాంటి వారికి నీ విలువ తెలిసి రావాలంటే నువ్వు కూడా వాళ్ళని అనుసరించమ్మా. వాళ్ళకి ఎక్కువగా సంభాషించవద్దు. అలాగే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు తల్లి. మిగతా సమయం అంతా కూడా ఆ భగవంతుడి ముందు నీ మనసు ఉంచు. నీ పని నువ్వు చక్కగా చేస్తూ ఉండు. వారికి తప్పకుండా నీ విలువ తెలుస్తుంది.
ఇటువంటి చిన్న చిన్న విషయాలకి నువ్వలా బాధపడిపోతే ఎలా చెప్పు తల్లి? ఈ లోకంలో ఎలాంటి అదృష్టానికి నోచుకోలేని వారు ఎంతోమంది ఉన్నారు కదా, ఎంతోమంది అభాగ్యులు ఉన్నారు. అలాంటి వారందరినీ కూడా ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డా. నీ జీవితంలో ఆనందమైన రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయమ్మా. నువ్వు ఏదైతే శుభవార్త వినాలి అనుకుంటున్నావో ఆ శుభవార్త వినే సమయం అనేది ఆసన్నమైంది బిడ్డా. ఇన్ని రోజులకు నీకు గెలుపు రాబోతుంది. ఇక నువ్వు గెలుపు కోసం పోరాడవద్దు. ఇక నిరుత్సాహంతో కన్నీరుతో కూర్చోవద్దమ్మా. ఎంత కష్టమైనా సరే అలసిపోవద్దు. అలాగే నమ్మకంతో పోరాడితే గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డా. గెలుపు కోసమే పోరాడు. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు ఇంకా ఏర్పడడం సహజమే తల్లి. వాటిని దాటేశావు. కానీ ఒకటి గుర్తుంచుకో తల్లి, నువ్వు ఏమి చేయాలని తలచినా నీ బుద్ధిని, నీ తెలివితేటల్ని, నీ సామర్థ్యాన్ని నిరూపించుకో. ఆస్తి డబ్బు లేకపోయినా నీ తెలివిని, నీకున్న నమ్మకాన్ని నువ్వు నమ్ముకో బిడ్డా. తప్పకుండా నువ్వు గెలుస్తావు. ఒక విషయం తెలుసా తల్లి, మోసపోయిన వాళ్ళకి ఎలా ఉండాలని అనుభవం వస్తుంది. ప్రయత్నించే వాళ్ళకి మంచి ముగింపు వస్తుందమ్మా. నమ్మకంతో ఉన్న వాళ్ళకి మంచి దారిని చూపిస్తుంది. నువ్వు దిగులుగా బాధగా కూర్చున్నంత మాత్రాన కష్టాలేవి కూడా తీరిపోయేవి కాదు కదా తల్లి. నిన్ను గుచ్చి గుచ్చి చూపించే వాళ్ళ మాటలు ఎప్పుడు కూడా పట్టించుకోకు. నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు తల్లి. ఒకరి కోసం కాదు, నీ కోసం, నీ కుటుంబం కోసం పోరాడు. ఎన్నో ఆటుపోట్లు అవమానాలు ఎదురైనా సరే నీ గమ్యాన్ని చేరేందుకు పోరాడు తల్లి. నీ కోసం నీ లక్ష్యాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. నువ్వు చేసే పనిలో న్యాయం అనేది చూసుకో. ఇతరుల మాటలు ఎప్పుడు కూడా పట్టించుకోకమ్మా. చూడగానే ఏమీ ఆలోచించకుండా నా రెండు చేతులు తాకావు కదా బిడ్డా. రెండు శుభవార్తలు నీ చెవిన పడేలా చేస్తాను. ఇక నీ జీవితం అంతా కూడా ఆనందంగా సాగిపోబోతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.